హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. నేను మీ వరంగల్ సమీర్ని. సో అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మనం ఇప్పుడు ఒక విచిత్రమైన బావి దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో అందరూ స్టే టర్న్గా ఉండండి. సో ఇదేంటిదని చూస్తున్నారా? నిన్ననే కొన్న మైక్, సో డిజిటెక్, చాలా క్రేజీ ఉంది వాయిస్ అయితే మస్తు ఉంది. మీకు వినిపిస్తా అక్కడికి వెళ్ళిన తర్వాత. సో అందరూ లాస్ట్ వరకు చూడండి, బావి చూపెడతా మీకు. సో మేము వెళ్ళే దారిలోనైతే బాగా చాలా అంటే చాలా భారీ వర్షం అయితే పడుతుంది వరంగల్లో. సో చూడండి, సో చూస్తున్నారు కదా మా పరిస్థితి. ఫోన్లోనైతే టూ పర్సెంట్ ఉన్నది, అసలు మామూలుగా లేదు. అసలు వర్షం అయితే ఫుల్ పడుతుంది. పెట్రోల్ బంక్ లోనైతే ఆగినాం మేము. సో ఛార్జింగ్ లేదని ఛార్జింగ్ మీద పెట్టిన. సో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్ ప్లీజ్. మళ్ళీ కొంచెం దూరం తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది. అసలు మేము పోవాలా దా దూద్ బౌలికి? మీకోసమే తీయడం జరుగుతుంది ఇది. సో మీ మీరు చూస్తారని. సో లాస్ట్ టిల్ వరకు చూడండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఇప్పుడు Karimnagar జిల్లా శంకరపట్నం మొలంగూరు గ్రామంలోనైతే ఉన్నాం. వరంగల్ నుంచి యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసి మొలంగూరు గ్రామానికి అయితే వచ్చినాం. అంటే ఈ బావి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది?
वो पहले से है, जमाने से।
ఓ మనకదే మనమే పుట్టలే.
అంతేనా?
అదో కోట పుట్టినప్పుడే అది పుట్టింది.
हाँ,
ఆహా. అంటే ఎన్ని ఊర్ల నుంచి ఇక్కడికి వాటర్ తీసుకోవడానికి పోతారు?
అటు బండ మీద అటు బండ మీద
भोगा भोगा ये सब पूरा
ఆహా, ఎన్ని ఊర్లు?
పై పై ఇరవై ఊర్లే వండుకుంటూ పోతారు.
ఇరవై ఊర్లు. ఇరవై.
मक्का तक जाता, मक्का है नया, वहां तक जाता पानी।
మక్తా, కన్నపురం, ముత్తారం, మన ఈ రాయపురం,
అచ్చా.
राजापुर उधर ये सब जाता।
ఇవన్నీ వాయిందాలపల్లి, చింతలపల్లి, ఎరకలగూడెం ఇవన్నీ
అన్ని ఊర్లు ఇక్కడికి వాటర్ తీసుకోవడానికి వస్తారా?
వాటర్ తీసుకుపోతారు.
ఆహా, ఎందుకు దీంట్లో అది వాటర్?
मीठा पानी, मीठा रहता ये।
ఆహా, దూద్ బో.
हाँ, दूध के ना रहता पानी है।
ఆహా.
ఈ తెల్లగా పాలవాళ్ళు ఉంటాయి.
ये पिए तो भी कुछ रहता भी शफा होता।
అండ్ మీరు ఇక్కడ చూస్తున్న ఫోర్ట్ అయితే మన వరంగల్ ఫోర్ట్ అయితే అస్సలకే కాదు, మొలంగూరు గ్రామానికి చెందిన మొలంగూరు కోట అని అంటారు. ఈ కోట నుంచి అలానే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఒక మర్రి చెట్టు అండ్ ఒక బావి అనేది ఉంటుంది. స్పెషల్ గా ఈ బావి దగ్గరికి రావడానికి కారణం ఏంటిదంటే,
మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఇక ఏదైనా హెల్త్ పరంగా ఉన్నా కానీ ఆరోగ్యంగా మాత్రం పర్ఫెక్ట్గా ఉంటారు హండ్రెడ్ పర్సెంట్.
విన్నారు కదా, ఈ బావిని అయితే దూద్ బావి అని అంటారు. ఈ యొక్క బావి మీనింగ్ ఏంటిదంటే పాలతో నీళ్లు ఉండే బావి అని.
అర్థం.
ఇంకో విచిత్రమైన విషయం ఏంటిదంటే వందల సంవత్సరాల నుంచి ఈ బావి అనేది ప్రజల దాహాన్ని అయితే తీరుస్తుంది. సో ఈ బావిలో ఉన్న వాటర్ తాగడానికి నేనైతే వరంగల్ నుంచి మొలంగూరు గ్రామానికి అయితే వచ్చిన.
ఉంది.
టేస్ట్ మాత్రం నిజంగా చెప్పాలంటే ఫిల్టర్ వాటర్ కూడా పనికిరావు, అంత బాగున్నాయి. ఈ ఊరికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాటర్ అనేది తీసుకువెళ్తారంట. ఒకసారి మీరే ఆలోచించండి వాటర్ అనేటివి ఎంత బాగుంటాయో. మొలంగూరు గ్రామంలో ఉన్న దూద్ బావి సంఘటన తెలిసిన నిజాం ప్రభువులు మొలంగూరు గ్రామం నుంచి గోల్కొండ కోటకు ప్రత్యేకంగా ఈ వాటర్ అనేది తెప్పించుకుంటారంట. ఇంకా ఈ బావిలో ఉన్న నీరు తాగడానికి స్థానిక ప్రజలే కాకుండా చుట్టుపక్క గ్రామ ప్రజలు కూడా వస్తూ ఉంటారు.
ఇది తాతల కాలం నుండి మా డాడీ వల్ల డాడీ దగ్గర నుండి ఈ చెట్టు ఉన్నది. దాదాపుగా ఒక రెండు వందల సంవత్సరాలు, నూట యాభై సంవత్సరాల కిందది. ఈ దూద్ బాయి బాగా పురాతనమైంది. రాజులు, నవాబ్ రాజులు పరిపాలించారు. ఈ రాజులు పరిపాలించినప్పటి నుండి ఇక్కడ నుండి నీళ్లు మనకు గుర్రాల మీద హైదరాబాద్కు, ఇటు వరంగల్ కిలకు, ఇటు ఇంకా చాలా దిక్కులా పోయేది.
సో ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ అయితే వస్తూనే ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Turn on the bell icon to every update from Warangal Sameer.